భర్తల సంగతి కూడా చెబుతాను. కొంతమంది భార్య కష్టపడి ఇంటికాడ వెట్టి చాకిరంతా చేస్తుంటుంది. వచ్చి అంటాడు ఇంటికి వచ్చి, ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నా, కూర్చోబెట్టి బతికిస్తున్నా. అంతే మరి, ఈయన వాంగని అత్తం కూర్చొని ఇంకంత మహారాణిలాగా. ఒక్కరోజు ఎగ్గొట్టి పుట్టింటికి పోయిందనుకో, గందరగోళం అయిపోయింది బతుకు. కనీసం ప్లేట్లోకి ఫుడ్ కూడా రాదు. పోయి ఏ హోటల్ దగ్గరకు పోయి ముష్టెత్తుకోవాలన్నట్టు అయింది పరిస్థితి. నిజంగా అండి, లేడీస్ ఇంట్లో లేనప్పుడు అర్థమైంది వాళ్ళ అవసరం, వాళ్ళ పని. ఎక్కడ దరిద్రం అక్కడే ఉంటుంది. వాళ్ళు కనబడకుండా మనకంటే డబల్ చేస్తారు వాళ్ళు. ఆడవాళ్ళు ఫిజికల్గా కూడా గట్టిగా ఉంటారు వాళ్ళు, తెలుసా మీకు? ఏదో తగ్గించుకొని ఊరుకుంటున్నారు కానీ కోటింగ్కి రిటర్న్ కోటింగ్ పడిందంటే 3 రోజులు లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బట్టలు.